మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
డబ్బు అనేది అందరికీ అవసరమైనది. దాంతో ఏ వ్యక్తికైనా అనేక అవసరాలు తీరుతాయి. సమాజంలో అందరూ డబ్బున్న వారు మాత్రమే ఉండరు కదా. డబ్బు సంపాదిస్తున్నా కూడా కొందరు ఎప్పుడూ ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. ఇంకొందరైతే ఎంతగా ట్రై చేసినా వారికి ధనం అనేది అస్సలు లభించదు. అయితే ఇలాంటి సమయాలలో మన శాస్త్రాలు తెలియజేసే చిన్న చిన్న పరిష్కారాలను చేయడం వలన సమస్యలను దారిన పెట్టొచ్చు. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా ఇంట్లో ధనం నిలవాలంటే, సంపాదన కలిగి ఉండాలంటే ఏం చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఇంటి ముఖద్వారానికి లక్ష్మీ కుబేరుల లేదా స్వస్తిక్ స్టిక్కర్లను లేదా ఫోటోను తెచ్చిపెట్టడం వలన ధనం ఇంట్లో నుండి ఎటుపోకుండా స్థిరంగా ఉంటుంది. ఇనుపతో చేసిన చేప లేదా తాబేలును తెచ్చి ఇంట్లో పెట్టుకోవడం వలన చాలా మంచి జరుగుతుంది. అన్ని రకాల ఇంటి సమస్యలు తొలగిపోతాయి. కుటుంబం ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది. ఓ వెండి లేదా ఇత్తడి లేదా రాగి పిరమిడ్లు ఇంట్లో పెట్టుకోవడం వలన కుటుంబంలోని వారంతా కలకాలం సంతోషంగా ఉంటారు. ఇంట్లో వాళ్ళందరి ఆదాయం పెరుగుతుంది. చీపుల్లో ఇల్లు తుడిచే మ్యాప్స్, చెప్పుల బూట్లు వంటి వాటిని మెట్ల కింద ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. దీని వలన ధన నష్టం ఏర్పడుతుంది. మీ ఇంట్లో గ్యాస్ స్టవ్ను ఎట్టి పరిస్థితుల్లో ఉత్తరం దిశగా పెట్టుకోకూడదు. దీని వలన ఇంట్లో ఆర్థిక సమస్యలు మొదలవుతాయి. మీ దుకాణాలలో, వ్యాపార స్థలంలో క్యాష్ కౌంటర్ ఉత్తరం దిశగా ఉండాలి. దీని వలన వ్యాపారం బాగా నడిచి ధనలాభం కలుగుతుంది. ఇంటిని ఎప్పుడూ చీకటిగా ఉంచకూడదు. రాత్రిపూట కూడా ఇంట్లో లైట్లు వెలుగుతూ ఉండాలి. చీకటిగా ఉండే ఇల్లు పేదరికానికి, డిప్రెషన్కి, నెగిటివ్ ఎనర్జీకి సంకేతం. కావున ఈ విషయాలను జాగ్రత్త వహించి మీ ధనాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి అని భావిస్తున్నాం. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.